సిఐటియు అనుబంధ Anganwadi Teachers and Helpers Union Telangana రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పూర్తిగా సెంటర్లను బంద్ చేసి హైదరాబాద్లోని యూసఫ్గూడ మధురానగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఐసీడీఎస్ రాష్ట్ర డైరెక్టర్ కమిషనరేట్ కార్యాలయం ముందు దిక్కులు పెక్కటిల్లాలని నినదిస్తూ ఆందోళన నిర్వహించిన విషయం మనందరికీ విదితమే. అయితే వారి ఆందోళన ముందు కమిషనర్ బయటకు రావాలని వారు నినదించారు. అయినప్పటికీ కూడా అధికారి నేను బయటకు రావాల్సిన అవసరం లేదు అనే పద్ధతిలో భీష్మించుకొని కూర్చోవడం జరిగింది. అయితే పోలీసు అధికారులు చర్చించి బయటకు డైరెక్టర్ను ఎట్టకేలకు తీసుకురావటం జరిగింది. డైరెక్టర్ అంగన్వాడీల సమస్యలు మొత్తం కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టామని, అన్నీ కూడా పరిష్కారం త్వరలోనే అవుతాయని, మంత్రి గారు త్వరలోనే జీవో కూడా ఇస్తామని చెప్పమన్నారని ఈ సందర్భంగా తెలిపారు. అయితే సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సునీత, జయలక్ష్మిల బృందం డైరెక్టర్కు అందజేశారు. అలాగనే సమస్యలన్నింటినీ విపులంగా విశదీకరించి చెప్పడం జరిగింది. అయితే అంగన్వాడీలో వేలాది మంది ఆందోళన చేస్తుంటే వారి యొక్క ఆందోళన వద్దకు వచ్చిన డైరెక్టర్కు ప్రత్యేకమైనటువంటి అభినందనలు కూడా తెలియజేశారు. అనంతరం వారు ప్రభుత్వానికి నివేదించినటువంటి సమస్యలను, ఆర్థిక శాఖకు నివేదించినటువంటి సమస్యలను ప్రత్యేకంగా చెప్పాలని చెప్పేసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి పట్టుబట్టడం జరిగింది. దీంతో కొంతసేపు మొరాయించిన డైరెక్టర్ చేసేదేమీ లేక ఆఖరికి ప్రభుత్వానికి చెబుతామని చెప్పి అన్ని సమస్యలను చెప్పారు. అనంతరం డైరెక్టర్ మాట్లాడుతూ ఎంతో అనాసక్తిగా ఉన్నదని, ప్రభుత్వం మీ పైన సానుకూలంగా ఉందని, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని, ఇలా ఆందోళన చేయటం వల్ల ఇబ్బందికరంగా ఉందని ఆమె అన్నారు. అదేవిధంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి కూడా మాట్లాడిన పరిస్థితి ఉన్నది. అయితే ఇప్పుడు అటు వివరాలు మనం యూనిటీ ఫైట్ మీడియాలో వీక్షిద్దాము. అందరూ మన ఛానల్కు ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ పెట్టుకోండి, ఒక షేర్ చేయండి.
నుంచి వచ్చిన అంగన్వాడీ టీచర్ల గారికి, మరి హెల్పర్స్ అందరికీ
చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
నమస్కారములు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తరపున మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు చాలా అసంతృప్తిని గవర్నమెంట్ తరపున నేను వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే 4 రోజుల క్రితమే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మహిళా శాఖ మంత్రి గారు మీకు అందరికీ ఒక ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ని మీరు ఏ మాత్రం ఖాతరు చేయకుండా ఇక్కడికి రావడం చాలా అభ్యంతరకరంగా ఉన్నది మా అందరికీ. కానీ మీ అందరి శ్రేయస్సు నేను ఇక్కడికి వచ్చి, డీసీపీ గారు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేయబట్టి నేను ఇక్కడికి వచ్చి మీతో మాట్లాడుతున్నాను.
ఈ జీవో త్వరలోనే రిలీజ్ అవుతుందని మంత్రి గారు చెప్పమన్నారు. అయినప్పటికీ మీరు ఇలాంటి కార్యకలాపాలకి దయచేసి పాల్పడదని యాజ్ ఏ కమిషనర్గా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు జయలక్ష్మి గారు, మీరు అందరూ వచ్చినప్పుడు మేము అన్ని ఫైల్స్ గవర్నమెంట్కి సర్క్యులేట్ చేశాము. Government is very busy with budget sessions. మరి రావాలి అని అంటే అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కూడా వెళ్ళింది. వచ్చిన తర్వాత మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్తున్నాను. మీరు అన్నెసరీగా ఇలాంటి కార్యకలాపాలకి పాల్గొవద్దని దయచేసి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు చేసిన ప్రతిదీ పరిశీలనలో ఉన్నది. అందరికీ మంచి చేయడానికి తెలంగాణ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన శాఖ మంత్రి గారు కానీ మీకోసం మేము అందరం పని చేస్తుంటే మీరు ఇలా చేయొద్దు దయచేసి. This is my request also. ఇంకెప్పుడు ఇంత ముందు చేయదని మీ అందరినీ కోరుకుంటూ thank you so much. చేసిన ప్రతి విజ్ఞాపన, ప్రతి విజ్ఞాపన మేము గవర్నమెంట్కి సానుకూలంగా 3 రోజులు అనలేదు. ఇప్పుడు మంత్రి గారి బడ్జెట్ జరుగుతుంది కదా, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉంది మీ ఫైల్.
ఏమని పంపించారు ఫైల్లో?
అమ్మా, ఇక్కడ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము చేస్తామమ్మా, దానికి ఒక గైడ్లైన్స్ ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఇచ్చినది ఏదైనా సానుకూలంగా రాసినాము. ఉంటుంది, విఆర్ఎస్ ఉంటుంది. మీరు చేసిన ప్రతి విజ్ఞాపన మేము పరిశీలనలో ఉంది, మేము చేస్తాము. చూస్తాం, అది చూస్తాం. నేను తీసుకున్న డెసిషన్ లేదు కదమ్మా, పరిశీలించాలి. జీవో వచ్చేదాకా, జీవో వచ్చినప్పుడు రిటైర్మెంట్ చేయండి. జీవో వచ్చేదాకా కొనసాగించండి. జీవో వచ్చేదాకా మరి వచ్చేదాకా కొనసాగించండి. గౌరవ మంత్రి గారి మీద మీకు నమ్మకం లేదా? కాదు, వీళ్ళందరికీ నమ్మకం లేకనే వచ్చారు. ప్రమోషన్.
తీసుకోవాలి కదా, డ్యూటీలకు ఎందుకు వద్దంటున్నారు?
నేను వస్తున్నాను మరి ఇస్తున్నారు.
కొంచెం మధ్యలోకి వస్తా.
కొంచెం జరగండి.
Bro bro
నువ్వు రా, నీ పక్కన నేను వస్తాను. నీకు కావాలంటే
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను ఏడొస్తే ఇద్దరు పర్సనాలిటీకి.
కొంచెం లోపల.